రాజా రామ్మోహన్ రాయ్. మరి రాజా రామ్మోహన్ రాయ్ని భారతదేశ సాంఘిక మత సంస్కరణ ఉద్యమ పితాగా పిలవడం జరుగుతుంది. మరి ప్రపంచ సాంఘిక మత సంస్కరణ ఉద్యమ పిత ఎవరు సార్ అంటే పెట్రార్క్. ఆంధ్రప్రదేశ్ సాంఘిక మత సంస్కరణ ఉద్యమ పిత కందుకూరి వీరేశలింగం పంతులు గారు. మరి రాజా రామ్మోహన్ రాయ్ పదిహేడు వందల డెబ్బై రెండు మే ఇరవై రెండవ తేదీన బెంగాల్లోని రాధా అనే గ్రామంలో జన్మిస్తాడు. రాజా రామ్మోహన్ రాయ్ జన్మించిన కొన్ని సంవత్సరాలకే తల్లిదండ్రులు ఇద్దరూ చనిపోతారు. తర్వాత అన్నయ్య వదిన సంరక్షణలో పెరిగి పెద్ద అవుతాడు రాజా రామ్మోహన్ రాయ్. అలా పెరిగి పెద్ద అయిన కొన్ని రోజులకే అన్నయ్య అనారోగ్యంతో చనిపోతే అన్నయ్యని ఏ చేతిలో అయితే పడేశారో వదినని పడేయడం జరుగుతుంది. ఆ ఆచారమే సతీ ఆచారం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నిషేధించాలనుకుంటాడు రాజా రామ్మోహన్ రాయ్. ఈ విధంగా ఈయన సాంఘిక మత సంస్కరణ ఉద్యమం వైపు అడుగుబాట్లు వేయడం జరుగుతుంది. ఈయన కృషి ఫలితంగా పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్ నాలుగో తేదీన సతీ ఆచారాన్ని విలియం బెంటింక్ అనే వ్యక్తి నిషేధించడం జరిగింది. మరి ఈ సతీ ఆచారం గురించి ప్రస్తావించిన తొలి గ్రంథం ఋగ్వేదం. మరి తొలి శాసనం ఎరాన్ శాసనం, వేసింది భానుగుప్తుడు. మరి భారతదేశంలో ఒక ప్రాంతంలో తొలిసారిగా ఎవరు నిషేధించారు సార్? ఒక ప్రాంతం, అది పదిహేను వందల పదకొండులో గోవాలోని అల్బుకర్క్ అనే వ్యక్తి నిషేధించడం జరుగుతుంది. భారతదేశం అంతటా పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్ నాలుగున విలియం బెంటింక్ నిషేధించడం జరుగుతుంది.